హాయ్ వివర్స్, మనం వచ్చేసి పూల వ్యాపారి గురించి ఒక చిన్న కథని చెప్పుకుందాము. ఒక ఊర్లో ఒక పూల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు వచ్చేసి రామదాసు. ఆయన పూలను అమ్ముకొని కాలం గడిపేటువంటి ఒక వ్యక్తి అనమాట. సో పూల వ్యాపారము ఈ విధంగా కొన్నిసార్లు వ్యాపారం సరిగ్గా జరగదు, కొన్నిసార్లు వచ్చేసి వ్యాపారం సరిగ్గా జరుగుతుంది. ఇంట్లో అతనికి వచ్చేసి ముగ్గురు పిల్లలు అనమాట. అతనికి పిల్లల్ని వచ్చేసి ఎప్పుడు కోప్పడుతూ చిరాకు పడుతూ పిల్లల్ని వచ్చేసి తిడుతూ ఉండేవాడు లేదా కొడుతూ ఉండేవాడు అనమాట. అంటే వ్యాపారం సరిగ్గా జరగలేదనో లేకపోతే ఇంకేమైనా కారణాల వల్ల అతను కోపంతో పిల్లల్ని కొట్టేవాడు. అతను ఇంటికి వస్తున్నాడంటేనే పిల్లలు వచ్చేసి దడుచుకునేవాళ్ళు అనమాట. పిల్లలు భయపడుతూ ఉండేవారు. ఈ విధంగా కొంతకాలం కొనసాగింది. అప్పుడు వచ్చేసి ఆ యొక్క ఇతని యొక్క ప్రవర్తన చూసి, తన యొక్క భర్త ప్రవర్తన చూసి ఈవిడ వాళ్ళ భార్య వచ్చేసి చాలా బాధపడుతూ ఉండేది. పిల్లలపైన ఈయన ప్రవర్తన ఏంటి ఈ విధంగా ఉంది అని చెప్పేసి ఈయనకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, ఈయన్ని ఏ విధంగా అయినా సరే మార్చాలి అని నిశ్చయించుకుంది. ఒకరోజు ఏమైందంటే పండగల పూట ఎక్కువగా మనకు పూలు అనేటువంటిది ఎక్కువగా అమ్మడం అనేటువంటి జరుగుతుంది. సరే అనేసి పూల కోసము పూలు చాలా ఎక్కువగా కోయడానికని వాళ్ళ భార్యని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజు వచ్చేసి కూలీలు ఎవరు రాలేదనమాట. పండగలు కదా, అందువల్ల వచ్చేసి వాళ్ళ వాళ్ళ ఇంట్లో పండగలు జరుపుకోవాలని అందరూ సెలవు పెట్టారు. సరే అనేసి వాళ్ళ భార్యని తీసుకుని వెళ్ళాడనమాట. ఎక్కడికి? పూల తోటకి తీసుకుని వెళ్ళాడు. పూల తోటకి తీసుకువెళ్ళి ఆ యొక్క పూలని కోయమన్నాడు. వెంటనే ఆ యొక్క భార్య ఏం చేసిందంటే ఆ పూలని ఎట్టంటే అట కోయడం మొదలుపెట్టిందనమాట. ఎట్టంటే అట కోసింది. కొన్ని వచ్చేసి కాడలు లేకుండా, కొన్ని వచ్చేసి కచాపిచాగా వచ్చేసి తను తుంచి వేసేసింది, కింద పడేసింది. అప్పుడు వచ్చేసి తన భర్త కోప్పడ్డాడు. ఎందుకు ఇలా వచ్చేసి పూలను వచ్చేసి ఎందుకు కింద వేసి దాన్ని కాడలు లేకుండా కోస్తూ ఉన్నావు, ఎట్టంటే అటు కోస్తూ ఉన్నావు, పూలను వచ్చేసి ఎంత సున్నితంగా చూసుకోవాలి లేదా ఎంత మృదువైనటువంటిది, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని తెలియదా అని చెప్పేసి చివాట్లు పెట్టాడనమాట. చెప్పేసరికి అతని భార్య వెంటనే వచ్చేసి ఏ విధంగా అనిందంటే, అది ఏ పూలు ఏ విధంగా అయితే సున్నితమైనటువంటిదో, ఏ విధమైనటువంటి మృదుమైనటువంటిదో, అదేవిధంగా పిల్లల యొక్క మనసు కూడా వచ్చేసి చాలా మృదువైనటువంటిది, సున్నితమైనటువంటిది. వారితో మీ యొక్క ప్రవర్తన ఏంటి ఇలా ఉంది, మీరు ఎప్పుడు వచ్చేసి పిల్లల్ని కొడుతూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, పిల్లలు వచ్చేసి చాలా బాధపడుతూ పిల్లలు వచ్చేసి దిగులు పడుతూ ఉన్నారు, మీరు వస్తున్నారంటేనే భయపడుతూ ఉన్నారు, మిమ్మల్ని చూస్తుంటేనే భయపడుతూ ఉన్నారు, మీ యొక్క ప్రవర్తన ఏంటి ఈ విధంగా ఉంది అని చెప్పేసి అడిగేసరికి అప్పుడు తన యొక్క తప్పు తెలుసుకున్నాడు అనమాట. తెలుసుకున్న తర్వాత అబ్బా నేను చేసింది చాలా తప్పు కదా అని చెప్పేసి తను అప్పటి నుంచి తన యొక్క పిల్లలతో వచ్చేసి చాలా జాగ్రత్తగా, మృదువుగా, సున్నితంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడనమాట. కాబట్టి పిల్లలు వచ్చేసి చాలా పూల వంటి మృదువైనటువంటి వారు, సున్నితమైనటువంటి వారు. వారిని గాయపరచకూడదు, వారికి కావలసినవన్నీ సమకూరుస్తూ పిల్లల్ని బాగా చూసుకోవాలి అనేటువంటిది ఒక చిన్న కథ ద్వారా మనము తెలుసుకున్నాము.